హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను నా చిన్ననాటి ముగ్గుల పుస్తకం అనేది మీకు చూపిస్తున్నాను. ఇలా పెన్సిల్ తోటి నోట్బుక్లో ముగ్గులు వేసుకున్నాను. చిలుకల ముగ్గు, ఏనుగుల ముగ్గు, అలా చాలా ముగ్గులు అయితే వేసుకున్నానండి. ఏనుగుల ముగ్గు ఇరవై ఒక్క చుక్క ఒకటి వచ్చే వరకు, ఈ ముగ్గు కూడా ఇరవై ఒక్క చుక్క ఒకటి వచ్చే వరకు అండి. ఇలా పెన్సిల్ తోటి ప్రాక్టీస్ చేసి వాకిటి ముందు వేసేది అప్పటి రోజుల్లో. ఇల్లు సర్దుతుంటే ఈ బుక్ దొరికిందండి, మీతో షేర్ చేసుకుందాం అనేసి వీడియో తీసి పెట్టాను. చుక్కల ముగ్గులు పదిహేను చుక్కలు మూడు వరుసలు పెట్టి మధ్యలో మూడు వదిలేసి వేయాలండి ఈ ముగ్గు. వాకిలి ముందు చిన్న రోజు వేసుకోవడానికి కూడా చిన్న చిన్న ముగ్గులు కూడా ప్రాక్టీస్ చేసి అప్పుడు వేసేది. నేను నోట్బుక్లో ప్రాక్టీస్ చేసి వాకిలి ముందు వేసేదాన్ని అప్పట్లో. దీపాల ముగ్గు దీపావళి అప్పుడు వేసేదాన్ని. ఇస్తరాకుల ముగ్గు పదిహేను చుక్కలు, చుక్క విడి చుక్క ఒకటి వచ్చే వరకు. అవన్నీ ఇప్పుడు గుర్తుకొస్తున్నాయండి ఈ ము ఈ ముగ్గుల బుక్కు చూసే వరకు. పెద్ద ముగ్గులు చాలా చాలా వేసానండి. చిలకల ముగ్గు, బటర్ఫ్లై ముగ్గు, అలా బటర్ఫ్లై ముగ్గు కూడా చాలా బాగుంటుంది రంగులు దిద్దితే. ఇది బొకే బొకే ముగ్గు, చుక్కల ముగ్గు నైన్ ఇంటూ వన్ వచ్చే వరకు. అలానే గులాబీ పూల ముగ్గు పదిహేను చుక్కలు, మధ్య చుక్క ఎనిమిది వచ్చే వరకు. అలానే గీతల ముగ్గు, ధను ధనుర్మాసంలో వేసుకునేటువంటి గీతల ముగ్గు కూడా. సంక్రాంతి పండుగ రోజు వేసుకునేటువంటి రథం అండి. హంసల రథము, తామరపాకులతోటి, తామర పువ్వులతోటి, హంసలతోటి రథము. అప్పట్లో చాలా ట్రెండింగ్గా ఉండేదండి ఈ ముగ్గు. రథం ముగ్గు నేర్చుకొని నోట్బుక్లో వేశాను. అలాగే భోగి కుండల ముగ్గు కూడా అప్పుడు చాలా ట్రెండింగ్లో ఉండేది. రంగులు దిద్ది డిజైన్ వేస్తే చాలా బాగుండేదండి భోగి కుండల ముగ్గు. ధాన్యాలు, చెరుకు గడలు అన్నీ వచ్చే విధంగా వేసేది.
చుక్కల ముగ్గులు, గీతల ముగ్గులు అప్పట్లో డిజైన్స్ ఫ్యాషన్ అండి. ఇలా పేపర్ కటింగ్స్లో ఉన్న ముగ్గుల్ని కలెక్ట్ చేసుకొని నోట్బుక్లో అతికించుకొని ప్రాక్టీస్ చేసేదండి న్యూ ఇయర్ అప్పుడు కూడా. అప్పట్లో స్మార్ట్ ఫోన్స్ ఉండేవి కాదండి. అందుకని మేము పేపర్లో వచ్చిన ముగ్గుల్ని కట్ చేసుకొని నోట్బుక్లో అతికించుకొని గుర్తుపెట్టుకొని ముగ్గులు వేసేవాళ్ళము. ఇప్పట్లాగా అప్పుడు సెల్ ఫోన్స్ లేవు కాబట్టి ఈ ముగ్గులన్నీ ఏ ఏ రంగులు దిద్దారు అని చూసుకోవడానికి, గుర్తు తెచ్చుకోవడానికి ఈ ముగ్గులు చూసుకునే వాళ్ళము, వేసేసేవాళ్ళము. చిలకల ముగ్గు అండి అప్పట్లో చాలా ఫేమస్. ఈ చిలకల ముగ్గులు వేయటము, కలర్స్ సేమ్ కలర్స్ తెచ్చుకోవాలి అని అనుకోవడము, ఫ్రెండ్స్ తోటి అందరం సరదాగా ఈ ముగ్గు వేయాలి ఈ ముగ్గు వేయాలని అందరం ఒకేసారి ఒక్కొక్కళ్ళ ఇంటికి ఒక్కొక్క ఒక్కొక్క ముగ్గు వేసేవాళ్ళము. తామర పువ్వుల ముగ్గు, ఈ ముగ్గు చాలా బాగుండేదండి. తామర పూలు, సీతాకోక చిలుకలు వచ్చాయి. వేరే కలర్స్ తోటి దిద్ది వేసాము అప్పట్లో, చాలా బాగా వచ్చింది. బొకే ముగ్గు, అప్పుడు గ్రీటింగ్ కార్డ్స్ ఉండేవి, బొకేలు ఉండేవి. బొకేలాగా ముగ్గు కూడా వేసేది. ఎక్కువ ఆకులతో ఉన్న ఈ ముగ్గు కూడా వేరే కలర్స్ దిద్దితే బాగా వచ్చింది. రథం ముగ్గు అండి, చుక్కల రథం. గీతల రథం నుంచి చుక్కల రథం వేయటం అప్పుడు ఫ్యాషన్ అండి. చుక్కల రథం వేయటం చాలా కష్టంగా ఉండేది, అయినా కానీ నేర్చుకొని వేసామండి అప్పుడు. అలానే ఇంటి ముగ్గు, సీతాకోక చిలుకల ముగ్గు, భోగి కుండల ముగ్గులు, అలా చాలా చాలా ముగ్గులండి. ఈ ముగ్గులో మొత్తం వచ్చేసినాయండి. చెరుకు గడలు, భోగి కుండలు, సీతాకోక చిలుకలు వచ్చాయి. ఇది ఫ్లవర్ ముగ్గు, ఫ్లవర్స్ డిజైన్స్. అప్పట్లో ఇంకా డిజైన్స్ వేసేవాళ్ళు కాదండి, అన్నీ చుక్కల ముగ్గులే ఉండేవి ఎక్కువ. చుక్కలు పెట్టి డిజైన్ లాగా ముగ్గు వేయటం అప్పుడు. సీతాకోక చిలుకల ముగ్గు, అలానే పువ్వుల ముగ్గు. ఇవన్నీ నోట్బుక్లో ప్రాక్టీస్ చేసి వాకిటి ముందు వేసేవాళ్ళం. పండక్కి ముందు ఒక టెన్ డేస్ ముందే ప్రాక్టీస్ చేసుకునేవాళ్ళం ఫ్రెండ్స్ అందరం. ఈ ముగ్గులన్నీ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తామర పువ్వుల ముగ్గు.
రోబో ముగ్గు, అప్పట్లో రోబో ముగ్గు రోబో ముగ్గు అనుకునేవాళ్ళం ఫ్రెండ్స్. పదహారు చుక్కలు పదహారు వరుసలు. ఇది డిజైన్, కలర్స్ ఇస్తే బాగుంటుంది. భోగి కుండల ముగ్గు, ఇస్తరి ఇస్తరాకు భోగి కుండలు రెండు వచ్చేలాగా వచ్చిన ముగ్గు ఫ్రెండ్ ఇది. కలర్స్ ఇస్తే బాగుంటుంది. ఎప్పుడో వేసిన ముగ్గు కదా, కొంచెం క్లారిటీగా కనిపించటం లేదు. చిలకల ముగ్గు, ద్రాక్ష ముగ్గు, ద్రాక్ష పళ్ళు ముగ్గు ఫ్రెండ్స్. కలర్స్ దిద్దే బాగుండేది, కానీ పెద్ద ముగ్గు, చాలా చుక్కలు, పెద్ద వాకిలు ఉండాలి అనుకునేవాళ్ళం. భోగి కుండల ముగ్గు, ఇస్తరాకు భోగి కుండల ముగ్గు ఫ్రెండ్ ఇది. ఈ ముగ్గు కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డబ్బాలు డబ్బాలు ముగ్గు అనుకునేవాళ్ళం. ప్రతి ఒక్క ముగ్గుకి ఏదో ఒక పేరు పెట్టి ఆ ముగ్గు వచ్చా ఈ ముగ్గు వచ్చా అని అనుకునేవాళ్ళం ఫ్రెండ్స్. ఇది స్క్వేర్ డబ్బాల ముగ్గు. ఇది కూడా కలర్స్ ఇస్తే చాలా బాగుంటుంది. అలానే నెమలి ముగ్గు. ఈ నెమలి ముగ్గు నేర్చుకోవడం చాలా కష్టంగా ఉండేది, ఎవరికి రాకపోయేది ఫ్రెండ్స్. కానీ ఎట్టకేలకు నేర్చుకొని వేసేసాను. చిలకల ముగ్గు, ప్యారెట్స్ చాలా బాగా ఉండే ముగ్గు. ఈ ముగ్గుకి గిఫ్ట్ కూడా వచ్చింది ఫ్రెండ్ నాకైతే, చిలకల ముగ్గుకి. తర్వాత ఏనుగుల ముగ్గు, కలర్స్ ఇస్తే బాగుంటుంది. చుక్కల ముగ్గు. ఈ ముగ్గులన్నీ మీకు నచ్చినాయని భావిస్తున్నాను ఫ్రెండ్స్. అప్పటికి ఇప్పటికీ ఉన్న తేడా, అప్పుడు నోట్బుక్కుల్లో ఇప్పుడు సెల్ ఫోన్లోకి వచ్చాయి, అంతే తేడా friends. Okay, bye. Thank you for watching.